శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము ఆచరణ చేస్తున్నాడు.
అయ్యి ఈ చేత పట్టుకో, ఏం కాదు.
ఆ రాజు ఇటు వ్రతం చేస్తుండగా
అందులో కూడా ఉంది. గౌరమ్మ కాడ కొడుకు కాడ ఒక్క బరువు.
ఆ రాజు ఇట్లు వ్రతం చేస్తుండగా సాధు అను నౌకావైశ్యుడు అనంతమైన ధనముతో ఒక పడవను నింపుకొని వ్యాపారమునకై ఆ మార్గమున పోచు ఆ రాజు చేస్తున్నటువంటి వ్రతమును చూసి తన పడవను ఒడ్డుకు పట్టించి రాజు వద్దకు పోయి ఈ విధంగా అడిగినాడు. ఓ రాజు, నీవిప్పుడు చేస్తున్న వ్రతం ఏమి? సవిస్తరంగా తెలపకోరుతున్నాను, దయతో చెప్పండి అయ్యా అని ఆ యొక్క వైశ్యుడు కోరగా అందులకు ఆ రాజు ఈ విధంగా చెప్తున్నాడు. ఓయి, మేము సంతానము పొందుటకు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము ఆచరణ చేస్తున్నాము అని చెప్పి ఆ వ్రతము ఆచరించే విధానం కూడా తెలిపినాడు ఆ యొక్క రాజు. ఆ వయసుడు రాజు చెప్పినంత విని, ఓ రాజు, నాకు కూడా సంతానము లేదు కనుక నేను కూడా ఈ వ్రతము ఆచరణ చేసి సంతానం పొందెదను అని పలికినాడు ఆ యొక్క వైశ్యుడు. ఆ పిదప ఆ వైశ్యుడు తన వ్యాపారము పూర్తి చేసుకొని తిరిగి తన స్వగ్రామముకు చేరుకున్నవాడే సత్యనారాయణ స్వామి యొక్క వ్రత ప్రభావమును తన భార్య అయిన లీలావతికి చెప్పి ఆమె వినుచుండగా, నాకు సంతానము కలిగినచో ఈ వ్రతము తప్పక ఆచరణ చేస్తాను అని ప్రతిజ్ఞ చేసినాడు ఆ యొక్క వైశ్యుడు. ఆ తర్వాత ఆ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం వలన కొంతకాలానికి లీలావతికి పదో మాసమున ఒక కుమార్తె కలిగినది. ఆ యొక్క వైశ్య దంపతులు తన కుమార్తెకు కళావతి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుతున్నారు. ఆ కళావతి శుక్ల పక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్తం అవుతున్నది. అప్పుడు లీలావతి భర్తను చూసి, నాదా, మనకు సంతానము కలిగినచో సత్యనారాయణ స్వామి వ్రతము చేస్తాను అని ఆనాడు ప్రతిజ్ఞ చేశారు కదా, మరి మనకు సంతానము కలిగినది కనుక వ్రతము చేద్దాము అని అడగగా అందులకు ఆ యొక్క వైశ్యుడు, అమ్మాయి వివాహం కాలంలో చేద్దాంలే అని ఆమెకి అప్పటికి సమాధానం చెప్పి వ్యాపారమునకై పట్టణంలోకి వెళ్ళినాడు ఆ యొక్క వైశ్యుడు. అటు తరువాత కొంతకాలమునకు కళావతికి యుక్త వయసుడా వచ్చుడా చూసి ఒక దూతను పిలిచి, నీవు పోయి అమ్మాయికి తగిన వరుని వెతికి చూసి తీసుకుని రమ్మని చెప్పినాడు ఆ యొక్క వైశ్యుడు. ఆ సాధువు అను వైశ్యుడు అట్లు చెప్పగా ఆ దూత వెంటనే కాంచనగరంకు పోయి యోగ్యుడైన ఒక వైశ్య కుమారుడు చూసి తీసుకుని వచ్చినాడు. అతడు అన్ని విధములుగా తన కుమార్తెకు తగిన వాడు ఉండడా చూసి సాధు అను వైశ్య కుమారునకు తన కుమార్తె అయిన కళావతినిచ్చి మహావైభవంగా వివాహం జరిపించినాడు.
అందరు దింపుతాను అన్నట్టే, వీళ్ళందరూ దిగాలన్నట్టే.
ఆ యొక్క వివాహ ఆనందం నుండి ఆ వైశ్యుడు సత్యనారాయణ స్వామి వ్రతము చేయడం అనేది మర్చిపోయినాడు. అందువలన ఆ యొక్క సత్యనారాయణ స్వామికి ఆ వైశ్యునిపై కోపం వచ్చినది. అప్పుడు వ్యాపారం బహునిపుడైన ఆ వైశ్యుడు అల్లునితో కూడా వ్యాపార నిమిత్తము బయలుదేరి సముద్రం తీరము గల రత్నసానుపురముకు చేరుకున్నాడు. ఆ రత్నసానుపురము చంద్రకేతు అను మహారాజు పరిపాలన చేస్తున్నాడు. సాధువు తన వ్రతముకు చేయకపోవడం వలన ఆ యొక్క సత్యనారాయణ స్వామి కోపిష్ఠుడనై అతనిని శపించినాడు. వీనికి దారుణమైన కఠిన దుఃఖములు కలుగుగాక అని శపించినాడు ఆ యొక్క స్వాముల వారు. అటు తర్వాత ఆ రాత్రి దొంగలు రాజుగారి ధనాగారం నుండి కొంత ధనమును అపహరించుకొని పోయి ఆ వర్తకుల చోటుకు చేరుకున్నారు. ఆ రాజభటులు దొంగలను పట్టుకున్న పట్టుకున్నటకు నలుమూలలా వెతుకుతుండగా ఆ దొంగలు వారిని గ్రహించి ఆ యొక్క ధనమును ఆ వైశ్యుల వద్దనే వదిలేసి పారిపోయినారు. ఆ రాజభటులు ఆ ధనము అక్కడ ఉండడా చూసి ఆ వైశ్యులే దొంగలని నిర్ణయించుకొని వారిని కట్టి రాజు వద్దకు తీసుకొని పోయినారు. ఆ రాజభటులు రాజు నమస్కరించి, ఓ ప్రభు, ధనముతో కూడా చోరులను పట్టుకొని తీసుకుని వచ్చితిమి, వీరికి విచారించి తగిన శిక్ష విధింపండి అని విన్నవించినారు ఆ యొక్క రాజభటులు. ఆ రాజు ఏమి విచారింపకనే వీరిని తీసుకొని పోయి కారాగృహమునందు బంధించండి అని ఆజ్ఞ అయ్యగా ఆ రాజభటులు ఆ వైశ్యులను తీసుకొని పోయి కారాగృహమునందు బంధించినారు. ఆ వైశ్యులు కూడా ఎంత ప్రార్థించినా గాని వారి మాట వినేవారెవరు లేకపోగా ఇంకను ఆ చంద్రకేతు మహారాజు ఆ వయసులో పడవలో ఉన్నంత ధనము కూడా తన తన ఆధీనంలోకి తీసుకున్నాడు. మరియు సత్యనారాయణ స్వామి యొక్క శాపం వలన ఆ వైశ్యుని యొక్క భార్య కుమార్తెలు కూడా అనేక కష్టముల పాలైనారు. వారి గృహమునంత ధనము కూడా చోరుల పాలైనది. తినడకు తిండైన లేక ఇంటింటికి తిరుగుతూ భిక్షాటన జీవిస్తున్నారు. కళావతి అన్నము లేక.